స్వర్ణసింహాసనం మూడవ భాగం. ఇక్కడ విజయదత్తుడు శ్రీలేఖ పాణిగ్రహణం చేస్తున్న సంతోష సమయంలో అక్కడ కాళింది దేశంలో శ్రీలేఖ తండ్రి మాధవసేనుడు దిక్కుతోచని వాడిలా నిస్సహాయంగా కూర్చుని ఉన్నాడు. మరొక భవంతిలో చంపక ప్రభువు మరాళ భూపతి, అతడి కుమారుడు చక్రభూపతి ఆకలిగొన్న సింహాల్లా కూర్చుని ఉన్నారు. ఆ రోజు జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి. శ్రీలేఖ చక్రభూపతుల నిశ్చితార్థానికై నిర్ణయించిన ముహూర్తపు రోజు. అంతకు రెండు రోజులు ముందుగానే మరాళ చక్రభూపతులు కొంత సైన్యాన్ని వెంటబెట్టుకుని కాళింది దేశానికి వచ్చారు. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు నిశ్చితార్థం చేసుకుని బహుళ దశమి దాకా కాళిందిలో గడిపి ఆనాటి రాత్రి ససైన్యంగా కౌండిన్య మీదకి దండెత్తడమనేది మరాళ మాధవసేనులు నిర్ణయించుకున్న పథకం. నాలుగు నెలల క్రితం రథోత్సవానికి మాధవసేనుడు వెళ్ళినప్పుడు జరిగిన మాటల్లోనే ఆ పథకం తయారు చేయబడింది. ఆనాడు అంతా తిరుగులేని విధంగా నిర్ణయించిన మరాళ భూపతి మాధవసేనుడితో, మిత్రమా, మీరు అన్యదా భావించక ఈ విషయాలన్నీ అంతఃపుర స్త్రీల నుంచి మాత్రం గోప్యంగా ఉంచండి. ఎంత మహారాణి అయినప్పటికీ స్త్రీ స్త్రీయే, ఆడవారి నోట్లో నువ్వు గింజ నానదు అంటారు. ఇటువంటివన్నీ వాళ్లకు తెలియచెప్పడం మనకు చాలా ప్రమాదం అన్నాడు. అప్పటికే మరాళుడి మాటలకు బాగా సమ్మోహితుడై ఉన్న మాధవసేనుడికి ఆ మాటలు సబబుగానే అనిపించాయి తప్ప తన కుమార్తెకు మాట మాత్రం చెప్పకుండా ఆమెకు వరుణ్ణి నిశ్చయించి నిశ్చితార్థపు పీటల మీదకి తీసుకుపోవడమనేది అన్యాయంగా తోచలేదు. మరాళుడు వధువు ఇష్టాయిష్టాలతో ప్రమేయం లేకుండా ప్రవర్తిస్తున్నాడన్న ఆలోచన రాలేదు. అందువల్ల అతడు భార్యాబిడ్డలకు ఏ విషయమూ తెలియనివ్వలేదు. అయితే కాళింది మహారాణి అయిన వసుమతి గురించి మరాళ మాధవసేనులిద్దరూ చాలా తక్కువ అంచనా వేశారు. మేధావి, యుద్ధనీతులు తెలిసినదైన వసుమతి ఎదుటివారి మనసును చక్కగా గ్రహించగల సమర్థురాలు. రథోత్సవంలో చంపక ప్రభువు తన భర్తకిస్తున్న మర్యాద, గౌరవము కాస్త అతిగా కనిపించాయి ఆమెకు. రథోత్సవం నుంచి తిరిగి వచ్చిన నాటి నుంచి ఏదో అనుమానంతో భర్తను మరింత సూక్ష్మంగా గమనించడం ప్రారంభించిన ఆమెకు తన పుట్టినింటి పట్ల భర్త తీరుతెన్నుల్లో స్పష్టమైన తేడా కనిపించింది.
దానితో వ్యధ చెందిన వసుమతి తనకు తానుగా కొంతమంది వేగులను ఏర్పాటు చేసుకుని మొత్తం గ్రహించింది. పరిస్థితి తన చేయి దాటిపోయిందని అర్థం చేసుకున్న ఆమె అంతా వివరంగా కూతురు శ్రీలేఖకు చెప్పి నమ్మకస్తురాలైన ఒక చెలికత్తె సహాయంతో ఆమెను అన్న దగ్గరకు పంపివేసింది. నిశ్చితార్థపు రోజు ఉదయం వరకు రాకుమారి అదృశ్యం గురించి బయటకి పొక్కకుండా జాగ్రత్త పడిన ఆమె అప్పుడే తనకు తెలిసినట్లు నటించింది. కూతురు అదృశ్యమైందని విన్న మాధవసేనుడు మతి చలించిన వాడిలా అయ్యాడు. అతడికి తనకు లభించబోయే ఐశ్వర్యము, దక్షిణాపథ సార్వభౌమత్వము కూడా కూతురితో పాటే అదృశ్యమైనట్టు అనిపించసాగింది. శ్రీలేఖ కౌండిన్య దేశానికే పారిపోయి ఉంటుందని అతడు గ్రహించాడు. ఈ విషయం తెలిస్తే మరాళుడు కూడా ఆమె ఎక్కడికి వెళ్ళిందో ఊహించగలడని కూడా అతడికి అర్థమైంది. ఇటు మరాళ భూపతికి శ్రీలేఖ అదృశ్యమైన వార్తతో పాటు వేగులు అంతక్రితమే తెచ్చిన మరొక వార్త కూడా శరాఘాతంలా తగిలింది. అది విజయదత్తుడు గురుకులం నుంచి శిక్షణ పూర్తి కాకుండానే తండ్రి పిలుపునందుకుని స్వదేశానికి తిరిగి వచ్చాడన్న వార్త. విజయదత్తుడు లేని సమయంలో కౌండిన్యను ముట్టడించాలని పథకం వేసిన మరాళుడు వేగులు తెచ్చిన వార్తతో హతాశుడై చిచి హఠాత్తుగా దండెత్తిపోవలసింది. కొద్దిపాటి అజాగ్రత్త వల్ల అనవసరపుటాలస్యం చేశాను అని తనను తాను తిట్టుకున్నాడు. చివరకు ఆయన కొడుకు భూపతి కలిసి బాగా ఆలోచించి జరిగిందేదో జరిగిపోయిందని మిగిలిన సైన్యాన్ని వెంటనే బయలుదేరవలసిందిగా కబురు పంపి బహుళ దశమికి బదులు బహుళ పంచమి నాడే దండయాత్రకు బయలుదేరాలని మాధవసేనుడికి వార్త పంపారు. ఆ వార్తనందుకున్న మాధవసేనుడు మరీ ధర్మ సంకటంలో పడ్డాడు. నిన్న మొన్నటిదాకా శ్రీదత్తుడు తనకు కేవలం బావమరిది. కాని ఈనాడు తన కూతురు వారితో బాంధవ్యాన్ని కోరుకుని వెళ్ళి తనను మరింత చిక్కులో పెట్టింది. ఈ క్షణాన మరాళుడికి అతడి కొడుక్కు శ్రీలేఖ పట్ల తన పట్ల ఎటువంటి క్రోధమూ లేదనేది నమ్మలేని విషయం. ఇంతవరకు వచ్చిన యుద్ధ వ్యూహాన్ని పాడు చెయ్యలేక తానెక్కడ తిరిగి శ్రీదత్తుడితో మైత్రి కలుపుతాడోననే భయం చేత మరాళుడు తనతో ఇంకా పొత్తు సాగిస్తున్నాడు. అంతే, తన సహాయంతో శ్రీదత్త విజయదత్తులిద్దర్నీ ఓడించటమంటూ జరిగితే ఇక మరాళుడికి తన అవసరం ఉండదు సరికదా, తన మీద పగ తీర్చుకునే సావకాశం కూడా దొరుకుతుంది. ఇక అప్పుడు తనకు లభించేది సార్వభౌమత్వము, ఐశ్వర్యము కాదు, కారాగారవాసము, శిరశ్ఛేదము. ఇలా ఆలోచించడం ప్రారంభించిన మాధవసేనుడిలో నెమ్మదిగా పశ్చాత్తాపం కూడా అంకురించడం ప్రారంభమైంది.
ఆ సమయంలో అక్కడికి వచ్చిన మహారాణి వసుమతి భర్తతో ఒక గంటసేపు సానునయంగా మాట్లాడి అతడి అంతరాంతరాల్లో ఏమూలో ఉన్న ద్రోహచింతనను, ఐశ్వర్యకాంక్షను పూర్తిగా తుడిచివేసింది. విజయదత్తుడి శౌర్య పరాక్రమాల గురించి వర్ణించి చెప్పి శత్రువులకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఓటమి తప్పదని, దక్షిణాపథ సార్వభౌమత్వం చేజిక్కించుకునే సామర్థ్యం విజయదత్తుడికే కాని చక్రభూపతికి లేదని నొక్కి చెప్పింది. భార్య మాటలతో మాధవసేనుడికి భవిష్యత్తు పట్ల కొత్త ఆశలు చిగురించాయి. కాని చేజేతులా శ్రీదత్త విజయదత్తులతో వైరం తెచ్చిపెట్టుకున్నానన్న బాధ అతణ్ణి వదలలేదు. అది గ్రహించిన వసుమతి, జరిగిన దానికి బాధపడకండి, ఇప్పుడు మించిపోయిందేమీ లేదు. మేం మీకు మిత్రులమే కాని శత్రువులం కాదు. శ్రీలేఖ విజయదత్తులకు ఆశీస్సులు అని పావురం ద్వారా మా అన్నయ్యకు రహస్య వార్త పంపండి. తరువాత అనుకున్న ముహూర్తానికి మరాళుడితో కలిసి సైన్యంతో వెళ్ళి యుద్ధం రేపనగా ఈరోజు రాత్రి మన సైనికులకు రహస్యంగా ఆదేశాలు ఇవ్వండి. ఆ ప్రకారం వాళ్ళు రణరంగంలో మరాళుడి సేనల్నే నాశనం చేస్తారు. అటు కౌండిన్య సేనలు ఇటు మన సేనలు ఒక్కసారి విరుచుకుపడితే ఎంతటి మరాళుడైనా నీరుగారిపోతాడు. మా అన్నయ్య విజయుడు మొదట్లో కాస్త తికమక పడినా పరిస్థితి తేలిగ్గా అర్థం చేసుకుంటారు అని చెప్పింది. వసుమతి మాటలతో మాధవసేనుడి మనస్సు తేలికపడింది. అతడు నిట్టూరుస్తూ, దేవి, ఎన్నాళ్ళు నీ విలువను గ్రహించలేకపోయాను. మరాళుడు వేసిన ఎరకు ఇట్టే లొంగిపోయాను. నిధి నిక్షేపాలు, పదవీ వ్యామోహాలకు అతీతమైన బ్రతుకు విలువ, రాచరికపు ధర్మము ఈనాడు బాగా తెలిసాయి. నువ్వు చెప్పినట్టే శ్రీదత్తుడికి ఇప్పుడే రహస్యంగా వార్త పంపిస్తాను అన్నాడు. ఆ తరువాత వసుమతి చెప్పిన ప్రకారం మాధవసేనుడు పంపిన పెంపుడు పావురం సూర్యోదయ సమయానికి శ్రీదత్తుడి శయన మందిరపు గవాక్షం దగ్గర చేరి అదే పనిగా రెక్కలు టపటపలాడించడం ప్రారంభించింది. ఆ అలికిడితో శ్రీదత్తుడు కళ్ళు తెరవగానే నగిషీలుగా చెక్కిన ఆ గవాక్షపు సందుల్లోంచి లోపలికి దూరి ఒక్క ఊపున అతడి పక్కన వాలింది. పావురం ప్రవర్తనను బట్టి అది శిక్షణ పొందిన పావురమని గ్రహించిన శ్రీదత్తుడు దాన్ని నిమిరి దాని కాలికి కట్టబడి ఉన్న లేఖను తీసుకున్నాడు. అది చదివిన శ్రీదత్తుడికి క్షణకాలం అది కలో నిజమో అర్థం కాలేదు.
తక్షణం కబురు పంపి శ్రీలేఖ విజయదత్తులను రప్పించిన అతడు పావురం తెచ్చిన లేఖను కొడుక్కు ఇచ్చాడు. అది చదివిన విజయదత్తుడు చిరునవ్వుతూ దాన్ని శ్రీలేఖకు అందిస్తూ, ఇటువంటి శుభ సమాచారం కోసమే నేను ఎదురుచూస్తున్నాను నాన్న. శ్రీలేఖ ఇక్కడికి రావడం మామయ్యలో మార్పుకు కారణం కావచ్చునని నేను ఆశపడుతూనే ఉన్నాను అన్నాడు. శ్రీదత్తుడు చాలా ఆనందంగా, విజయ, ఇది మనకు కలిగిన రెండవ శుభం. ఇక కొద్ది గంటల్లో ప్రారంభం కాబోయే తవ్వకాలు మరెంతటి శుభాన్ని తెస్తాయో చూద్దాం అన్నాడు. ఆసరికి బాగా తెల్లవారింది. మరొక గంట తరువాత రాజగురువు శివానందుల ఆధ్వర్యంలో నగరపు తూర్పు దిక్కున తవ్వకాలు ప్రారంభమవుతాయి. త్వర త్వరగా ప్రాతకాల విధులు పూర్తి చేసుకున్న మహారాజు శ్రీలేఖ విజయదత్తులతో కలిసి స్వయంగా తవ్వకాలు జరుగుతున్న చోటుకు బయలుదేరారు. ఖాళీగా ఉన్న తూర్పు వైపు మైదానంలో శివానందులు వలయాకారంలో గుర్తించి మంత్రజలం చల్లినంత మేర దాదాపు అరవై మంది కూలీలు చురుగ్గా తవ్వుతున్నారు. ఆ తవ్వకాలు అలా మధ్యాహ్నం దాకా సాగి మధ్యాహ్నానికి పది పన్నెండు అడుగుల లోతుకు భూమి తవ్వబడింది. మధ్యాహ్నం భోజనానికి కూలీలు లేవగానే మహారాజు కూడా కొడుకు కోడలితో కలిసి రాజభవనానికి తిరిగి వచ్చాడు. ముగ్గురూ భోజనం చేసి విశ్రాంతిగా కూర్చున్న ఒక గంటకే మహారాజును యువరాజును రాజగురువులు రమ్మంటున్నారంటూ భటుడు వార్త తెచ్చాడు. మహారాజు వెంటనే కొడుకుతో సహా హుటాహుటిని బయలుదేరి మైదానాన్ని చేరుకుని గోతి అంచున నిలబడి ఉన్న శివానందులను సమీపిస్తూనే గోతిలోకి చూసి ఆశ్చర్యంతో స్తంభించిపోయాడు. అప్పటికి పదమూడు అడుగుల లోతుకు తవ్వబడి ఉన్న ఆ గోతిలో సుమారు పదిహేను పదహారు అడుగుల పొడవు ఉన్న ఒక నల్లని మహాసర్పం పూర్తిగా పడగవిప్పి చుట్టలు చుట్టుకుని నిశ్చలంగా ఒక మహాసర్పాకృతిలా ఉన్నది. రాజగురువు శివానందులతో సహా కూలీలందరూ గోతి అంచున వలయాకారంలో నిలబడి సర్పాన్ని అబ్బురంగా చూస్తున్నారు. శ్రీదత్త విజయదత్తులిద్దరూ తనను సమీపించగానే శివానందుడు తృప్తి నిండిన కంఠంతో, మహారాజా, ధ్యానంలో ఉండగా నా కళ్ల ముందు కనిపించిన మహాసర్పం ఇదే. భూగర్భంలో అపూర్వమైన నిధిని నిక్షిప్తం చేసిన వ్యక్తి మంత్రశాస్త్రజ్ఞుల సహాయంతో ఒక మంత్రభుజంగాన్ని సృష్టించి తను నిక్షిప్తపరిచిన దానికి కాపలాగా పెట్టడమనేది పూర్వపు రోజుల్లో ఒక నియమంగా ఉండేది. ఆ మంత్రబద్ధ భుజంగం తనను సృష్టించిన మంత్రవేత్త ఆజ్ఞలకు లోబడి ఉంటుంది. ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ మహాసర్పం కూడా అటువంటిదే.
భోజనాలు ముగించిన తరువాత కూలీలు ఒక్క అడుగైనా పూర్తిగా తవ్వారో లేదో లోపలి పొరంలోంచి అత్యంత వేగంగా దూసుకువచ్చిన ఈ సర్పం తన చుట్టూ నాలుగైదు అడుగుల మేరకు బుస్సుమంటూ వేడిగాలులు చిమ్మడం ప్రారంభించింది. భరింపశక్యం కాని ఆ వేడికి మేమంతా గట్టు ఎక్కి దూరంగా నిలబడ్డాం. ఇదేదో మంత్రబద్ధమైన సర్పమని అనుమానించిన నేను ఆ విషయం రూఢి చేసుకుందామని స్వయంగా గోతిలోకి దిగి దాన్ని సమీపించబోయాను. అది మళ్ళీ పడగ విసురుతూ బుస్సున వేడిగాలులు చిమ్మడం ప్రారంభించింది. ఇక సందేహం లేదని వెంటనే మీకు కబురు చేశాను అన్నాడు. శ్రీదత్తుడు ఆశ్చర్యంగా సర్పం కేసి చూస్తూ, ఇప్పుడు దీన్ని ఇక్కడి నుంచి తరిమేయడం ఎలా అంటూ ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు శివానందుడు సాలోచనగా, మంత్రబద్ధమైన మహాసర్పాలు సాధారణంగా ఉచ్చాటనా మంత్రాలు పఠించగానే అదృశ్యమవుతాయి. కానీ ఆ సర్పం ఏ నిధికైతే కాపలాగా ఉందో ఆ నిధి ఒక ప్రత్యేక వ్యక్తి కోసమైతే మాత్రం సర్పాన్ని కదిలించడం దాదాపు అసాధ్యం. ఆ వ్యక్తికి తప్ప అది మరే శక్తికి లొంగదు. ప్రస్తుతానికి మన ప్రయత్నం మనం చేద్దాం. ఇప్పటి వరకు మనకు అనుకూలించిన ఆ దైవం ఇప్పుడు కూడా మనకు విజయం చేకూరుస్తాడనే ఆశిద్దాం అంటూ మహారాజు అనుమతి కోసమన్నట్లుగా ఆగాడు. సరే కానివ్వండి అన్నాడు మహారాజు. శివానందుడు వెంటనే తనతో పాటు తెచ్చిన కమండలంలోని నీటిని చేతిలోకి తీసుకోబోతూ విజయదత్తుడితో, నాయనా, ఒకసారి సర్పంతో తలపడటమంటూ ప్రారంభించాక ఎటువంటి విచిత్ర పరిస్థితులైనా ఎదురు కావచ్చు, సిద్ధంగా ఉండు అన్నాడు. ఆ మాట వినగానే విజయదత్తుడి చేయి అప్రయత్నంగా వరనున్న ఖడ్గంపై పడింది. శ్రీదత్త విజయదత్తులతో సహా అందరూ నివ్వెరపోతూ చూస్తుండగా శివానందుడు గోతిలోకి దిగి ఉచ్చస్వరంతో మంత్రాలు పఠిస్తూ చేతిలోని మంత్రజలాన్ని సర్పంపై చిలకరించాడు. సర్పం మాయం కాలేదు, కాని వేడిగాలులు చిమ్మటం మాత్రం ఆపింది. తన మంత్రాలకు సర్పం మాయం కాకపోవడంతో మళ్లీ మంత్రజలాన్ని అందుకోబోయాడు శివానందుడు. అంతలో ఆ సర్పం, ఓ మంత్రవేత్త, నేనొక మహత్కార్యం కోసం సృష్టించబడిన సర్పాన్ని. నన్ను సృష్టించిన మంత్రతంత్ర ప్రావీణ్యుడు నాకొక ప్రశ్న, దానికి సమాధానము చెప్పాడు. నేను అడగబోయే ఆ ప్రశ్నకు ఆ సమాధానం చెప్పిన వ్యక్తికే నేను లొంగుతాను తప్ప ఉచ్చాటనాది మహామంత్రాలు వేటికీ లొంగను అన్నది. ఆ మాటలు వినగానే శ్రీదత్త విజయదత్తులిద్దరూ ముఖముఖాలు చూసుకున్నారు.
శివానందుడు మారు మాట్లాడక వెనుదిరిగి వచ్చి విజయదత్తుడితో, నాయనా, ఇప్పుడిక నీవంతు వచ్చింది. నిర్భయంగా ముందుకు వెళ్ళి సర్పం అడగబోయేదానికి జవాబు చెప్పు అన్నాడు.